హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకే సైడ్ వచ్చేలా ఇలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేను ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ కట్ చేసి చూపించాను. బ్యాక్ పార్ట్ కటింగ్ కావాలి అంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను చూడండి. నేను ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కట్ చేస్తున్నాను. ఇలా క్రాస్గా ఇలా అయినా వేసుకోవచ్చు, ఈ విధంగానైనా వేసుకోవచ్చు. రెండు రకాలుగా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఎటు వేసినా కానీ సేమే వస్తుందండి. ఇలా కట్ చేస్తున్నాను నేనైతే. ఇప్పుడు స్ట్రైట్గా అయితే ఇలా వేసుకోవచ్చు. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా వేసుకోండి. సాదా బ్లౌజ్ కటింగ్ క్రాస్గా మనం క్రాస్ బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. రైట్ హ్యాండ్ వైపు వేసుకోవచ్చు, లెఫ్ట్ హ్యాండ్ వైపు కూడా వేసుకోవచ్చు. ఇలా క్రాస్గా ఎటు వేసి కట్ చేసినా రెండు సేమే వస్తాయండి. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే ఏంటంటే మనకి క్లాత్ తక్కువ ఉన్నా కానీ సరిపోతుందండి. అంటే 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ అయినా మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత కింది సైడు చూడండి, ఈ విధంగా 2 ఇంచులకి నేను ఫోల్డ్ చేశాను బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు ఓల్డ్ బ్లౌజ్ తీసుకున్నాను, ఉక్స్ పట్టి సైడ్ కొలుస్తున్నాను. ఉక్స్ పట్టి ఎక్కడికైతే ఉందో అక్కడికి చూడండి, మనం కుట్టు దగ్గర నుండి మనకి ఖర్చుకు వదిలిన దగ్గర నుండి ఇలా నెక్కును కొలుస్తూ ఉక్సు పట్టి వరకు ఇలా కొలుస్తూ ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా కొలిచిన తర్వాత సేమ్ ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలి. లేదంటే ఆది బ్లౌజ్ని ఇలా ఈ నెక్ ఉంటుంది కదా, ఫ్రంట్ సైడ్ నెక్, ఈ నెక్ వరకు మన కుక్స్ పట్టికి సూటిగా ఇలా లైన్ మార్కింగ్ చేసుకొని టేప్తో మనం స్టిచ్ చేసిన కుట్టు దగ్గర నుండి ఇక్కడికి ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని 5.25 ఇంచులు అయితే వచ్చిందండి. చూపిస్తాను చూడండి. కుట్టు దగ్గర నుండి 5.25 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు బ్యాక్ తీసుకున్నాం. అదేవిధంగా ఫ్రంట్ కూడా 2.5 ఇంచులు తీసుకోవాలి. పైన 2 ఇంచుల నెక్ విడత తీసుకున్నాం బ్యాక్ పార్ట్కి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత పావించు ఖర్చు కోసం పైకి మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఇందులోనే మనకి ఏ నెక్ కావాలన్నా మార్క్ చేసుకోవచ్చు. నెక్ నేను ఇప్పుడు రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను, అంటే రౌండ్ నెక్ కట్ చేస్తున్నాను. దీంట్లోనే మనం రౌండ్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హుక్స్ పట్టీ వైపు షేప్ నెక్ దగ్గర నుండి షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందనేది కొలుచుకోవాలి. మనకైతే 4 ఇంచులు వచ్చింది. ఈ 4 ఇంచులకి 1 ఇంచ్ కలుపుకొని మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఎందుకు మార్క్ చేసుకోవాలి అంటే కింది వైపు షేప్ బెల్ట్ వస్తుంది కదా, హాఫ్ ఇంచు మనకి ఖర్చుకి వెళ్ళిపోతుంది. కింది వైపు మిడిల్లో డాట్ వస్తుంది కాబట్టి, అదేవిధంగా పైకి ఖర్చుకు మనకు నెక్ కూడా కావాలి పావు ఇంచు కాబట్టి మొత్తం కలిపి 1 ఇంచు మార్క్ చేసుకోవాలి ఎక్కువ. ఇప్పుడు ఈ వైపు ఎలా ఉందో అలా మార్క్ చేస్తున్నాను. కింది వైపు 2 ఇంచులు తగ్గించి మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాం కాబట్టి. మిగతాదంతా సేమ్ చంక రౌండ్ వైపు ఎలా ఉందో అలా మార్క్ చేసుకొని ఖర్చుకు మనం 1.5 ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఒక మార్క్ చేసుకొని పైన షోల్డర్కి ఇలా మార్క్ చేసుకోవాలి. కిందికి మనం ఖర్చుకు వదులుకున్నాం కదా, అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుండి కింద మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఇలా టేప్తో కొలిచి చూడాలి ఎంత ఉంది అనేది. ఇలా మామూలుగా పెట్టేసి లాగకుండా కొలత తీసుకోవాలి. 11 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ 11 ఇంచులకి కిందికి పైకి హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. నేను షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింది వైపు ఈ కుట్టు వరకు కొలిచినప్పుడు 11 ఇంచులు అనేది వచ్చింది. పైన మనం ఖర్చుకి మనం వదిలేసిన దగ్గర నుండి కింది వైపు 11 ఇంచులకు మార్క్ చేసుకొని కిందికి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకోవాలి. పైకి కిందికి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి సైడ్ మనం మార్క్ చేసాం కదా, అక్కడ నుండి 4 ఇంచుల వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా డాట్ పొడవండి మిడిల్లో ఈ 4 ఇంచులకి డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి. ఆది బ్లౌజ్కి డాట్ వెడల్పు ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఇటు ముప్పావు ఇంచు అటు ముప్పావు ఇంచు ఉందండి డాట్ పొడవు, సారీ డాట్ వెడల్పు ఆది బ్లౌజ్కి నేను అంతే తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 2.5, వెడల్పు వచ్చేసి ముప్పావు ఇంచు తీసుకున్నాను. ఇటు ముప్పావు ఇంచు ఇటు ముప్పావు ఇంచు తీసుకున్నాను. చూపిస్తాను చూడండి, ముప్పావు ఇంచు ఉంది, నేను అంతే తీసుకున్నాను. అటువైపు ముప్పావు ఇంచు ఇటువైపు ముప్పావు ఇంచు తీసుకొని మార్క్ చేశాను. ఇలా రెండింటిని కలిపేశాను. ఇదైతే మెయిన్ డాట్ అండి.
ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా క్రాస్గా కలిపేసేయాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ వైపు లోత్ అనేది తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి. బ్యాక్ పార్ట్ కంటే హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి ఈ మూల దగ్గర. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటేనే మనకు ముడతలు అనేవి రావండి. ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ చంక రౌండ్ దగ్గర బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలండి. ఈ మూల దగ్గర లోతు తీసుకోవాలి. ఇలా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో కలిపేసిన తర్వాత ఈ మూల దగ్గర హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్న తర్వాత ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇలానే స్టిచ్ చేసుకున్నామంటే ముడతలు వచ్చేస్తాయి. ఇలా అయితే లోతు తీసుకోవాలండి. ఈ లోతు ఎలా తీసుకోవాలి అంటే ఆర్మ్ డౌన్ వచ్చేసి మనం 6 ఇంచులు తీసుకున్నాం కదా, 6 ఇంచుల్లో సగం 3 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు వరకు మనకి చివరి ఖర్చుకైతే మనం సైడ్ స్టిచెస్కి 1.5 ఇంచ్ ఖర్చుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 3 ఇంచులకు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి 1.5 ఇంచ్ ఖర్చుకు మధ్యలో లోతు అనేది తీసుకోవాలి హాఫ్ ఇంచు. అదేవిధంగా ఈ ఉక్స్ పట్టి వైపు కిందికి ఒక పావించు ఎక్కువ తీసుకోవాలి. ఉక్స్ పట్టి కాజపట్టి రెండు సమానంగా ఉండడం కోసం. అంటే ఇలా తీసుకోకుంటే మనకి మధ్యలో గ్యాప్ అనేది ఏర్పడుతుంది. ఈ సైడ్కి ఉక్స్ పట్టి కింది వైపే తీసుకోవాలండి పావించు, పైకి సేమ్ అలానే ఉండాలి. ఎందుకంటే మిడిల్లో డాట్ వేస్తాం కాబట్టి మిడిల్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ అనేది తగ్గుతుంది. అందుకోసం రెండు సమానంగా ఉండడం కోసం, బ్యాక్ పార్ట్కి సమానంగా ఉండడం కోసం ఇలా పావించు ఎక్కువ తీసుకోవాలి. ఈ మిడిల్ డాట్ వచ్చేసి మనకి ఉక్స్ పట్టి కోసం ఎంతైతే మార్క్ చేసామో దాంట్లో సగం తీసుకోవాలి. ఈ 2.5 ఇంచుల 2.25 ఇంచుల పొడవు అనేది తీసుకోవాలి. ఈ కింది వైపు ఒక పావించిలా మార్క్ చేసుకోవాలి. డాట్ పొడవు 2 పావించులు, కింది వైపు ఒక పావించు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుందండి. కింది వైపు ఖర్చు కింద హాఫ్ ఇంచు వదిలేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 2 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఇది ఫోర్త్ డాట్ అండి. కొందరు వేసుకుంటారు ఈ డాటు, కొందరు వేసుకోరండి. ఈ ఫోర్త్ డాటు స్టిచ్ చేసే వాళ్ళకి ఈ కొలత అనేది చెప్తున్నాను. మిడిల్ డాట్కి మెయిన్ డాట్కి మధ్య 2 ఇంచుల డిస్టెన్స్ అయితే ఉంది. అదేవిధంగా ఈ నాలుగో డాట్కి కూడా 2 ఇంచులే ఉండేలా చూసుకోవాలి. ఇలా నేను 3 డాట్స్ అయితే చెప్పాను కదా, ఫోర్త్ డాట్ ఎలా మార్క్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది కట్ చేసిన తర్వాత చూపిస్తానండి.
ఇలా మార్కింగ్ చేసుకునే ఎలాగైతే ఉందో అలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు చివర ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచు మనం మార్క్ చేసుకున్న దానికంటే కింది వైపు ఎక్కువ కట్ చేస్తున్నాను. డాట్ స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కు సమానంగా ఉండడం కోసం ఈ నెక్ వైపు ఆర్మ్ డౌన్ వైపు అంతా ఎలా మార్క్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి మార్కింగ్ పైనే. ఇప్పుడు మూడో డాట్ నేను మార్కింగ్ చేయడం మీకు చూపించలేదు కదా, అది ఎలా మార్కింగ్ చేయాలనేది నేను చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాతనే ఈ మూడో డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్కి సూటిగా ఇలా ఫోల్డ్ చేసి ఇలా రఫ్ చేసామంటే మనకి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఈ మార్కింగ్ సూటిగా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి స్కేల్తో. ఇలా మార్క్ చేసుకొని ఈ డాట్కి ఒక పావించు ఇలా పైకి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఇక్కడ 3.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చేసి 3.5 ఇంచులు అండి. ఇలా పక్కన ఒక పావించుకు ఒక మార్క్ చేసుకొని ఈ రెండింటిని కలిపేసి ఈ డాట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది మూడో డాటు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. Thanks for watching.